లయన్స్ క్లబ్ జోన్ సోషల్ మరియు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం రోజు ఇటువంటి సమ్మేళనం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా కలిసి లయన్ క్లబ్ ద్వారా మీరు చేస్తున్నటువంటి సామాజిక సేవా కార్యక్రమాల్ని ఒకసారి సమీక్ష చేసుకుని రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు చేయాలనేది కూడా మీరు ఒక రోడ్ మ్యాప్ ద్వారా ముందుకు వెళ్ళటం చాలా సంతోషం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా లయన్స్ క్లబ్ ద్వారా ఎంతోమంది ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ సమాజ సేవలో భాగస్వాములై ఎంతోమంది జీవితాల మీద ప్రభావితం చేయడం చాలా అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు చూస్తే మనం అత్తిలి గ్రామంలో ఏర్పాటు చేస్తున్నటువంటి మన డయాలసిస్ సెంటర్ కూడా మన కేంద్ర మంత్రివర్యులు వర్మ గారు వారు 75 లక్షల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ను కూడా గ్రాంట్ చేయటం, ఈరోజు అక్కడ ఆ డయాలసిస్ సెంటర్ను కూడా త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఈరోజు మనం సమాజంలో చూస్తే ఒకసారి అబ్జర్వ్ చేస్తే డయాలసిస్ కిడ్నీ పేషెంట్లు చాలా ఎక్కువగా ఏ సంవత్సరం ఆ సంవత్సరం పెరుగుతూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే మన ఆహారపు అలవాట్ల వలన కానీ ఇతర అలవాట్ల వలన కానీ కిడ్నీ పేషెంట్లు పెరుగుతున్నటువంటి మాట వాస్తవం. అలాగే క్యాన్సర్ పేషెంట్లు పెరుగుతున్నటువంటి మాట వాస్తవం. ఈ రెండూ కూడా ప్రత్యేక ప్రాతిపదిక మీద తీసుకుని ఇక్కడ మన తణుకుపట్నంలో కూడా వంక రవీంద్రనాథ్ గారు సహకారంతో ఆ రోజు లయన్స్ క్లబ్ ద్వారా మొట్టమొదటి డయాలసిస్ సెంటర్ని 2014-19లో నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు లయన్స్ క్లబ్ సహకారంతో వంక రవీంద్రనాథ్ గారి సహకారంతో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇప్పటికీ కూడా అది ఈరోజు ఎంతోమందికి సేవ చేస్తూ ఇంకా దాన్ని మరలా వివిధ సిఎస్ఆర్ ఫండ్స్లో దేవిసీ ఫుడ్స్ వారు ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కూడా త్వరలోనే ఇంకా ఎక్స్పాన్షన్ చేసే విధంగా కూడా ముందుకు వెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే అత్తిలి గ్రామంలో కూడా డయాలసిస్ సెంటర్ త్వరలోనే ప్రజలందరికీ కూడా అందుబాటులోకి రావడం జరుగుతుంది. వీటన్నిటి మీద కూడా విద్య, వైద్యం రెండూ కూడా ఈరోజు ప్రజలకి కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి రెండు అంశాలు. ఈరోజు విద్య ఉండాలి, అదేవిధంగా ఆరోగ్యం ఉండాలి. ఈ రెండింటికి కూడా ప్రభుత్వాలు కానీ మనం కూడా స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరూ కూడా చదువుకుంటే ఒక తరం చదువుకుంటే 10 తరాల భవిష్యత్తు మారుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ విధంగా విద్యకి ప్రాధాన్యత ఇచ్చి విద్యకి సంబంధించినటువంటి సేవా కార్యక్రమాల్లో మనందరం కూడా భాగస్వాములు అవ్వాలి. అలాగే వైద్యానికి సంబంధించి ఈరోజు అత్యధికంగా పేద దిగువ మధ్య తరగతి ప్రజలు వైద్య ఖర్చుల కోసం చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఈరోజు ప్రభుత్వాలు కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తూ ఈరోజు రాబోయే రోజుల్లో ఈరోజు నిన్న మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కూడా మనకి జిల్లా ఆసుపత్రికి, ప్రతి జిల్లా ఆసుపత్రికి ఒక అవుట్ పేషెంట్ క్యాన్సర్ సెంటర్ని కూడా పెడతామని నిన్న బడ్జెట్లో కూడా పెట్టడం జరిగింది. ఆ విధంగా తణుకు డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కూడా అటువంటి సెంటర్ని ప్రారంభించడానికి మేము ప్రయత్నాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా మనందరం కూడా ఈరోజు మన తణుకు నియోజకవర్గం, తణుకు పట్టణం అభివృద్ధికి, అదేవిధంగా మన జీవన ప్రమాణాలు మెరుగవడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆ విధంగా మీరు, సంస్థలు, అదేవిధంగా ప్రభుత్వాలు భాగస్వాములై చేస్తే ఇంకా బాగుంటుంది. ఆ విధంగా నా సహకారం తప్పనిసరిగా లయన్స్ క్లబ్కి పూర్తిగా అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు కూడా ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములై వాటి మీద కూడా మీ సహకారాన్ని అందించి మన భవిష్యత్తుని కాపాడుకునే విధంగా, భావితరాల భవిష్యత్తుని మరింత ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళే విధంగా అందరూ కృషి చేయాలని తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.